వేదాన్స్ వెల్నెస్ సెంటర్ వేర్ ఫుడ్ బికమ్ యువ మెడిసిన్ కాల్ నైన్ జీరో ఫైవ్ నైన్ ట్రిపుల్ ఫోర్ డబల్ సిక్స్ ఫోర్ కు జీవాత్మకు బంధం సంధానమైన ప్రణవనాదం ప్రాకృత వీనియ పలికిన ధానం పరవశమైన ప్రణవనాదం ఆకార ఉకార మకరం ముల సంమేలనమై ఓంകാരം मातृकलावतारम् धर्मजीवनपु परमार्थं सप्त

ప్రస్తుతం నేను యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని నాగిరెడ్డిపల్లి గ్రామంలో రమణానంద మహర్షి ఆశ్రమంలో ఏర్పాటు చేసిన సువర్ణ మహాశివలింగాన్ని చూడ్డానికి వచ్చాను ఇక్కడ మొత్తం వెయ్యి ఎనిమిది శ్రీచక్రాలు రెండు వేల నూట పద్దెనిమిది మహాశివలింగాలు ఉన్నాయి ఒక్కో శివలింగానికి ఒక్కో విశిష్టత ఉంటుంది రెండు వేల పదహారులో ఏర్పాటు చేసిన ఈ ఆశ్రమానికి ఎన్నో విశిష్టతలు ఉన్నాయి ప్రస్తుతం నేను శ్రీ మొక్కు శివలింగేశ్వరుడి దగ్గర ఉన్నాను ఈ మొక్కు శివలింగేశ్వరుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు చేసి మనం మనస్ఫూర్తిగా ఏదైతే కోరుకుంటామో ఆ కోరిక తప్పకుండా తీరుతుంది అని చెప్తున్నారు ఇదిగోండి ఇక్కడ చాలామంది భక్తులు ఉన్నారు చూసారు కదా వీరందరూ కూడా మూడు సార్లు ఈ మొక్కు శివలింగేశ్వరుడికి ప్రదక్షిణ చేసి తమ మనసులోని కోరికలు తీరాలని కోరుకుంటూ ఉన్నారు ఈ శివలింగానికి ఎదురుగానే దృష్టి శివలింగరేశ్వరుడు కూడా ఉన్నాడు ఆయన కూడా ఏంటంటే దృష్టి నివారణ నరదృష్టి లాంటివి ఉంటాయి కదా వాటన్నిటిని కూడా నివారించడానికి అక్కడ పూజలు చేస్తూ ఉంటారు ఇక్కడ అయితే ప్రస్తుతం ఇది మొక్కు శివలింగేశ్వరుడు ఆ శివలింగాన్ని కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో ఎంత అద్భుతంగా ఉందో పెద్దలు చిన్నలు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఈ శివలింగానికి ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు అంతేకాదు ఇక్కడ జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయి ఇక్కడ ఒక్కొక్క లింగానికి ఒక్కో రకంగా డివిజన్ అనేది చేసి శివలింగాలను ఏర్పాటు చేయడం అనేది జరిగింది వాటికి పేర్లు కూడా పెట్టారు ఒక్కొక్క దాన్ని ఇప్పుడు మనం ముందుకు వెళ్ళి చూస్తూ ఉందాం శివలింగేశ్వరుడు నుంచి నరదృష్టి శివలింగేశ్వరుడి దగ్గరికి ఇప్పుడు మనం వచ్చాము మొత్తం ఈ ఆశ్రమం మొత్తం నూట ఎనభై ఎకరాల్లో ఉంటుంది రెండు వేల పదహారులో ఏర్పాటు చేసిన ఈ ఆశ్రమాన్ని చూడ్డానికి ఒక రోజంతా సరిపోతుంది అసలు ఇక్కడ చూడడం ఒక పర్యాటక ప్రాంతమే కాదు ఇది ఒక ఆధ్యాత్మిక ప్రాంతం కూడా అయితే ఇదంతా తిరిగి చూడడం కొంచెం కష్టం కాబట్టి ఇక్కడ బగ్గీలను ఏర్పాటు చేశారు నాతో పాటు బగ్గీలో మహేష్ ఉన్నారు ఆయన్ని అడిగి ఈ ఆలయానికి సంబంధించిన విశిష్టతలు తెలుసుకుందాం ఇదేంటి మహేష్ ఇది మహాప్రస్థానం మేడం శివరాత్రి ముందు రోజే భక్తులు వచ్చే చేసిన శివలింగాలు మేడం అవి తర్వాత ఎదురంగు ఉన్న మన మహాప్రస్థానం అది అందులో నూట ఐదు శివలింగాలు డెబ్బై రెండు శీర్శకాల ఉంటాయి మేడం ఆ ఎదురంగ ఉన్నది శ్రీ రమణేశ్వర శివలింగం మేడం ఇరవై మూడు అడుగులు ఉంటుంది మేడం శివలింగమే ఇరవై అదేవిధంగా కింద ఉన్న శివలింగానికి చుట్టూ మొత్తం ఒక లింగానికి వెయ్యి లింగాలు ఉంటాయి మేడం

తొమ్మిది అడుగుల శ్రీ శిఖరం మేడం ఇది రమణేశ్వరంలో విశిష్టం మేడం ఇది పంచలోహాలతో తయారు చేసిన శ్రీచక్రం ఇక్కడ ఉంది మన భారతదేశంలో మరెక్కడా లేని శ్రీచక్రం ఇక్కడ ఉందని చెబుతూ ఉన్నారు మేము వచ్చేసరికి రాత్రి అయిపోయింది సరే వీలైనంతగా ఈ మొత్తం ఈ ఆశ్రమాన్ని కవర్ చేద్దామని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం ఇదేనా అండి శ్రీచక్రం శ్రీచక్రం తొమ్మిది మనం లోపలికి పోవచ్చు మేడం దగ్గరికి పోవచ్చు పోవచ్చు అక్కడ దాకా వెళ్ళి చూడొచ్చా మంచలోహాలతో చేసిన శ్రీచక్రం మేడం ఈ రమణేశ్వర శివశక్తి పీఠంలో ఇది చాలా ప్రత్యేకమైన యంత్రం మేడం ఈ యంత్రం వచ్చేసి అమ్మవారి యంత్రం ఇది చాలా బాగున్నది మేడం చాలా పవర్ఫుల్ మేడం అదే విధంగా చుట్టూ ఉన్న అమ్మ శ్రీచక్రాలు శివలింగాలు అదే విధంగా అది చూడండి మేడం స్ఫటికలింగం అవును ఈ లింగాలన్నీ మీరు చెప్పండి మహేష్ దీని గురించి ఇంకా ఇక్కడ శివలింగాలు ఉన్నాయి శ్రీ చక్రాలు ఉన్నాయి ఏంటి వీటి విశిష్టత కలిపి మరి ఇక్కడ ఏర్పాటు చేస్తారు మేడం అమ్మవారి యంత్రం శ్రీచక్రం మేడం పంచలోతం చేస్తారు ముఖ్యంగా అంటే చాలా పవర్ఫుల్ మేడం ఇది ఏది ఉన్నా కానీ అభివృద్ధి వ్యాపారం అభివృద్ధి అవ్వడానికి కానీ ధనప్రాప్తి కానీ అదేవిధంగా ఇప్పుడు మనకి ఏమైనా కోరికలు ఉన్నా మనకు అన్ని విధాలుగా మనం కుంకుమార్చన చేస్తారు మేడం చాలా పవర్ఫుల్ అన్ని విధాలుగా మనకు వ్యాపారం కానీ ఆరోగ్యం కానీ డబ్బు కానీ ఇంట్లో ఏదైనా సరే కానీ అనుకూలంగా మంచి కుంకుమార్చన వేస్తే అన్ని విధాలు బాగుంటుంది మేడం అంటే మరి ఒక్క చక్రం ఏర్పాటు చేస్తే సరిపోతుందిగా ఇన్ని చక్రాలు ఎందుకు మహేష్ భక్తుల కోరిక మేరకు మేడం వాళ్ళ భక్తుల కోరిక మేరకు గురుజీ శ్రీచక్రం ఏర్పాటు చేయడం జరిగింది మేడం ఇవన్నీ భక్తులతో గురుజీ దగ్గరుండి మేడం రమణానంద మహర్షి ఆశ్రమంలోనే ఉన్నాము ఆయనే దగ్గరుండి వీటన్నిటిని ఏర్పాటు చేశారు ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద విగ్రహాలు చూడండి అసలు పంచలోహాలతో చేసిన విగ్రహాలు ఒకవైపు శివుడు ఇంకొక వైపు అమ్మవారు ఇలా నలు దిక్కుల్లో ఉన్నారు మధ్యలో శ్రీచక్రం ఉంది ఇది పంచలోహాలతో ఏర్పాటు చేసిన తయారు చేసిన శ్రీచక్రం ఇక్కడ ఈ శ్రీ చక్రం దగ్గర కూడా ఓం మహా త్రిపుర సుందర్య నమ అని చెప్పి రాసి ఉంది ఇంకా మధ్య మధ్యలో సాయిబాబా గారు కూడా ఎందుకున్నారు గురువు కాబట్టి ప్రతి సన్నిధానంలో సాయిబాబా సాయిబాబా ఉంటారు సాయిబాబా గురువు కాబట్టి గురువు ఖచ్చితంగా గురువును ప్రార్థిస్తూ ఉంటారు మీరు ఇక్కడ పని చేస్తారా అండి లేకపోతే మీరు సేవ చేస్తూ ఉంటారా ఎన్నేళ్లుగా సేవ చేస్తూ ఉన్నారు నేను ఇప్పుడు సంవత్సరం అవుతుంది నేను రావడం అనేది ఒక తొమ్మిది సంవత్సరాల నుండి వస్తున్నాయి ఇంతకుముందు గురుజీ ప్రగతి నగర్లో ఉన్నాడు హైదరాబాద్లో అప్పటి నుండి నేను మౌన ధ్యాన తప దీక్ష అని అప్పటి నుండి నేను రావడం ఇక్కడ ప్రోగ్రాంలలో పాల్గొనడం ఇప్పుడు ఇక్కడ సంవత్సరం నుండి సేవ చేయడం ఫ్రీగా సేవ చేయడం చాలా బాగుందండి కన్నుల పండుగగా ఉంది మరి ఎంతో మంది భక్తులకి సన్నిధానం చేరువ కావాల్సిన అవసరం కూడా ఉంది అవును ఇక్కడ గు ఇప్పుడు ఇక్కడ ప్రపంచంలోనే నెంబర్ వన్ క్షేత్రం ఇది ప్రపంచంలోనే ఎందుకు అంటే ఇక్కడ ఉన్నటువంటి దశమహా విద్యలు దశ మహాదేవతలు దశభైరవులు అచ్చ మాతృకలు అచ్చభైరవులు అన్నారు ఎక్కడా లేరు ఇప్పుడు ఎన్నో పెద్ద పెద్ద క్షేత్రాలు ఉన్నాయి మానస సరోవరం అని ఇప్పుడు ఇంకా కాశీ ఇంకోటి ఏమంటామంటే కేదార్నాథ్ బద్రీనాథ్ ఇలాంటి క్షేత్రాలల్లో దేవుళ్ళు ఉండవచ్చు కానీ గురువు అనేది లేడు ప్రతి ఒక్క మనిషికి గురువు అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి ఎందుకంటే గురువే మనిషి జీవితాన్ని నడిపిస్తూ ఉన్నాడు గురువు లేని జీవితం గుడ్డి జీవితం అంటారు గురువు లేని జీవితం వ్యర్థమైన జీవితం అవుతుంది ఎందుకంటే గురువు ఉంటాడు గురువు అదృశ్యంగా ఉండి నడిపిస్తూ ఉంటాడు మరి గురువు నడిపిస్తాడు అంటే చేతులు పట్టుకుని నడిపించడం కాదు అదృశ్యంగా ఉండి గురువు మనిషి జీవితాన్ని ఏది మంచి ఏది చెడు అని మంచి మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు గురువు నమస్తే అండి ధన్యవాదాలు వారు వచ్చేసి సిద్ధ మహాయోగి ఉపాసన మహాదర్బాలు అంటారు మేడం వీళ్ళు వచ్చేసి పన్నెండు జ్యోతిలింగాలు ఉంటాయి మేడం అదేవిధంగా పద్నాలుగు సహస్రలింగాలు ఉంటాయి మేడం ఈ సన్నిధానంలో ముఖ్యంగా బా బాబా విగ్రహం ఉంటుంది మేడం మేడం అదే విధంగా శ్రీ గౌతమ బుద్ధుడు నాలుగు అడుగుల శ్రీ మహావీరుడు ఋషి శివలింగాలు పదహారు ఇక్కడ మొత్తం ఈ దర్బార్లో ఉన్నాయి ఇలా అనేక రకాలుగా డివిజన్లుగా ఏర్పాటు చేశారు ఎక్కడ చూసినా గాని శివలింగాలే ఉంటాయి శివలింగాలతో పాటు కొన్ని విగ్రహాలు ముఖ్యంగా శివుడి విగ్రహం అమ్మవారి విగ్రహం మనకి కనిపిస్తూ ఉంది అలాగే ఏ దర్బార్లో చూసినా కానీ సాయిబాబా ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ చూస్తే గురునానక్ లాంటి వారు కూడా కనిపిస్తూ ఉన్నారు ఇదిగోండి ఇక్కడ ఏ ఏ ఇది శ్రీ యమ మహర్షి దర్బార్ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాము అంటే మరొక మహర్షి దర్బార్ కూడా కనిపిస్తుంది ఇదిగోండి శివు ఎక్కడ చూసినా సాయిబాబా వారు కనిపిస్తున్నారు అనుకున్నాం కదా సాయిబాబా కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ అంగీరస మహర్షి దర్బార్ ఇది ఇక్కడ అందరూ మహర్షులు కనిపిస్తున్నారు ఎప్పడెప్పటి గురువులు కనిపిస్తూ ఉన్నారు సాయిబాబా వివిధ రూపాల్లో కనిపిస్తూ ఉన్నారు ఇది శ్రీ అధర్వ మహర్షి దర్బార్ ఇక్కడ ఎంతమంది సాయిబాబా విగ్రహాలు ఉన్నాయి ఎన్ని శివలింగాలు ఉన్నాయి మేరు ప్రసార శ్రీ చక్రం మేడం ఓకే మేరు ప్రసార మీరు పర్వతం ఉంటుంది మేడం అవునా సంబంధించి మీరు ప్రసార శ్రీ చక్రం మేడం ఇక్కడ వచ్చేసి శ్రీ కైలాస ప్రసార శ్రీ చక్రం ఇది కైలాస ప్రస్తార శ్రీచక్రం మేడం ఇది ఇక్కడ వచ్చేసి భృపస్తార శ్రీచక్రం మేడం ఇది మూడు విధాలు ఉంటాయి మేడం ఈ సన్నిధానంలో అలాగా ఈ సన్నిధానంకి రావాలంటే టికెట్ కంపల్సరీ కదా తీసుకోవాలి మేడం కంపల్సరీ తీసుకోవాలి ఫర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ మీద ఎంట్రీ ఫీజు ఇలాంటి బగ్గీలు ఉంటాయి బగ్గీల్లో వెళ్తూ ఇవన్నీ తెలుసుకోవచ్చు గైడ్స్ ఉంటారా మరి వీటన్నిటి గురించి చెప్పడానికి మేడం ఇక్కడ వచ్చేసి సాయిబాబు ధ్వని మేడం ఇది ఇది సాయిబాబా ధుని కూడా శివలింగాలు ఉన్నాయి సాయిబాబా ధుని చూసారు కదా ఇది అగ్ని సన్నిధానం దీని పేరు మేడం సువర్ణ శివలింగేశ్వర్ దర్బార్ కు మనం చేరుకున్నాము అసలు ఎక్కడ చూసినా గాని శివలింగాలే వందల వేల శివలింగాలను దాటుకొని ఇప్పుడు బంగారు శివలింగాన్ని చూడ్డానికి వచ్చాము హైదరాబాద్ నుంచి వచ్చిన మనము భీమలింగం దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడికి దగ్గరలో ఉన్న నాగిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్న రమణానంద మహర్షి గారి ఆశ్రమంలో ఏర్పాటు చేసిన సువర్ణ శివలింగేశ్వర దర్బార్కి ఇప్పుడు చేరుకున్నాము ఇప్పుడు కాసేపట్లో మనం సువర్ణ శివలింగాన్ని చూడబోతున్నాము నా జీవితంలో మొదటిసారి ఇక్కడికి రోజు ఎంతో మంది పర్యాటకులు భక్తులు వచ్చి సువర్ణ శివలింగేశ్వరుడి దర్శనం చేసుకుంటారు ఈ శివలింగేశ్వరుడి చుట్టుపక్కల కూడా ఎక్కడ చూసినా మనకి శివలింగాలే కనిపిస్తున్నాయి ప్రతి శివలింగానికి ఓ చరిత్ర ఓ పురాణ గాథ అయితే కనిపిస్తుంది చూసారా వచ్చేసాం మనం సువర్ణ శివలింగేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి దేదీప్యమానంగా సువర్ణ వర్ణంలో బంగారు కవచంతో ఎంత అద్భుతంగా వెలిగిపోతున్నారో చూడండి సువర్ణ లింగేశ్వరుడు నా జన్మ ధన్యమైంది అనిపిస్తోంది అంటే శివలింగం ఏకశిలతో చేసిన శివలింగం అయినా ఒకటే ఎక్కడున్నా శివుడే సువర్ణ రూపంలో ఉన్నా శివుడే ఏ రూపంలో ఉన్నా ఆయనే మనం మొదటి నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం కదా ఒక చెంబుడు నీళ్లతో అభిషేకం చేసినా ప్రసన్నమైపోయి మన కోరికలు తీర్చే బోలాశంకరుడు ఆయన ఈరోజు ఇక్కడ ఈ మహర్షి ఆశ్రమంలో సువర్ణ కవచధారియై అయి సువర్ణ రూపంలో దర్శనమిస్తున్న ఆ శివయ్యను చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు ఒక్కో శిలతో చెక్కినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి ఇటు చూసినా శివలింగాలే అటు చూసినా శివలింగాలే ఎటు చూసినా శివుడే నమస్తే అండి నమస్కారం మేడం మీ పేరు నా పేరు బందయ్యం ఈ సువర్ణ శివలింగాన్ని ఈ మహర్షి ఆశ్రమంలో రెండు వేల పదిహేడులో ఏర్పాటు చేశారు చాలా కాలంగా ఈ సువర్ణ శివలింగేశ్వరుడికి అర్చన పూజ చేస్తున్న పూజారి గారు ఇక్కడ ఉన్నారు ఆయనతో మాట్లాడదాం నమస్తే పూజారి గారు నమస్కారం ఎప్పటి నుంచి మీరు ఆయనకి పూజలు చేస్తూ ఉన్నారు సాంబారులు నిర్మించమని చెప్పారు అంత గురుగారు ఆధ్వర్యంలో జరుగుతుందమ్మా సువర్ణ శివలింగేశ్వరుడి విశిష్టత ఏంటి అమ్మా సువర్ణ శివలింగేశ్వరి విశిష్టడు ఏంటమ్మా సిద్ధ మహాపురుషులైన జగద్గురువులు శ్రీద్ధగురు శ్రీ రమణానంద మహర్షి వారు పరమ గురువులైన సాయిబాబా పేరుపైన ఈ సువర్ణ శివలింగేశ్వరుణ్ణి దసరా విజయదశమి రోజున ఏర్పాటు చేశారమ్మా ప్రపంచంలో ఉన్న అనేక మంది ఆర్థిక సమస్యలు తొలగడానికి వాళ్ళ అనారోగ్యాలను నిర్మూలించడానికి దేశానికి పట్టిన చీడ ఉపద్రవాలు వాటిని నివారించడానికి ఈ భూమండల మీద ఒక సువర్ణ సువర్ణలింగేశ్వరుడు ఉంటే అన్ని రకాలుగా శుభ సూచకాలు కలుగుతాయట అందుకని గురుగారు సంకల్పించి లోకానికి దేశానికి రాష్ట్రానికి ప్రజలకు వాళ్ళ యొక్క ఆర్థిక సమస్యలకు ఆరోగ్యానికి అనేక రకాలుగా ఉపయోగంతో అనేక రకాలుగా మంచి చేయాలని లోకానికి దేశానికి రాష్ట్రానికి ప్రజలకు మంచి చేయడానికి గురుగారు సంకల్పించే ఈ సువర్ణలింగీ ప్రతిష్టాపించడమ్మా చాలామంది వాళ్ళ కోరికలని ఆరోగ్యంగాని మళ్ళా మళ్ళీ ఇంకేంటమ్మా వాళ్ళ యొక్క ఆర్థిక సమస్యలని అనారోగ్య సమస్యలని తొలగించుకోవడానికి అనేకమంది భక్తులు వస్తారు వాళ్ళ యొక్క జాబ్ పర్పస్ కానీ ఇవన్నీ సువర్ణలింగేశ్వరునికి అభిషేకం చేసుకుంటామ్మా వాళ్ళకు ఘనకీర్తి అష్టైశ్వర్యాలు చాలామంది కూడా వాళ్ళకు ఉన్నతమైన ప్రమోషన్ పెట్టే పొందారు ఎంతోమంది మంది సాఫ్ట్వేర్ జాబ్లు పొందారు చాలామందికి ఉపయోగపడ్డదమ్మా చాలా మంది వాళ్ళు కళ్ళతో ఇగో కళ్ళతో స్వామి ఇక్కడికి రాగానే మేము అనారోగ్యం నుండి ఇగో నడవగలుగుతున్నాం స్వామి కూడా నేను ఎంతో డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అయినా జ్వరం తగ్గలేదు ఇక్కడికి వచ్చిన అభిషేకం చేసుకున్న జ్వరం తగ్గిపోయింది ఇగో నా పెళ్ళి నాకు మా కూతురు పెళ్ళి కాలేదండి పది సంవత్సరం సంవత్సరాల నుండి ఇక బంగారు సువర్ణలింగేశ్వరానికి అభిషేకం చేసుకున్న వెంటనే వెంటనే తెల్లారే వెంటనే వచ్చాడండి మ్యారేజ్ అయిపోయిందని సాంబార్కి చెప్పుకున్నారు మాకు చెప్పుకున్నారు అనేక సమస్యలకు ఇగో దూరం కావాలంటే అనేక శుభ సూచికలు పొందాలంటే బంగారు సింగలానికి అభిషేకం చేసుకోండి సాధారణంగా శివలింగాన్ని ఏక తయారు చేస్తారు కదండి పూజారి గారు అవునమ్మా ఆ లోపల శిల ఉందా అండి పైన ఇది బంగారు తోడుగా ఎలా తయారు చేశారు శివ లింగాన్ని మొత్తం మోడింగ్ చేసి మొత్తం బంగారాన్ని కరిగించి గురుగారు స్వయంగా స్వయంగా అక్కడ ఉండి మొత్తం కన్స్ట్రక్షన్ చూసి మోల్డింగ్ చేసి కరిగించి అనేక కిలోల బంగారం కానీ అది అనేక అది యాక్చువల్ అది టన్ను ఉందో ఎంత ఉందో గురుగారికి తెలుసు మాకు తెలియదు కానీ టన్ను పైనుందో కానీ యాక్చువల్గా మొత్తం సాలిడ్ మేడం లోపల బయట సాలిడ్ మొత్తం టోటల్ గా ముద్ద బంగారం అమ్మ నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి నిత్యం అమ్మ సెవెన్ టు సెవెన్ సెవెన్ టు సెవెన్ ఎవ్రీడే అభిషేకాలు అనేక మంది భక్తులు అసలు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు సాయంత్రం సెవెన్ వరకు అభిషేకాలు జరుగుతాయి అమ్మా భక్తులు సీదా వెళ్ళిపోయి నేర నేరుగా వెళ్లిపోయి ఆయనకి అభిషేకం చేసే అవకాశం ఉందా అవునమ్మా స్వయంగా స్వాహస్తాలతో అభిషేకించుకుంటారమ్మా వాళ్ళే అభిషేకిస్తారు మేము ద్రవ్యాలు అందిస్తాము పాలు మినరల్ వాటర్ అవి కూడా పాలు మన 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 ఆశ్రమంలో ఉన్న ముప్పై ఎకరాలలో గోవులు ఉన్నాయి గురుగారి ఓకేనా ఎంతో మంది భక్తుల వదిలిపెట్టేసి వెళ్తాడు గురుగారు వాళ్ళకి పోషణ గోవులకు పోషణ ఇచ్చి వాటి పాలు ఎక్కడికి వచ్చి ఇక్కడ వాటి పాలతో అభిషేకింపిస్తాడు కేవలం నాటు గోవులు నేను ఇప్పుడు అభిషేకం చేయొచ్చా పూజారి అవునమ్మా మీరు కూడా చేయొచ్చు వెళ్ళండి దానికి ముందు

ओम नमः शिवाय ओम नमः नमः सोमाय च रुद्राय च नमः सांब्राय च अरुणाय च नमः शंघाय च पशुपतये च नमः वक्राय च भीमाय च नमः अग्रवदाय च दूरवदाय च नमः भवाय च रुद्राय च नमः शर्वाय च च नमः वक्राय च नमः सहस्रक्षाय च सततन्वने च नमः गिरिशाय च शिवविष्टाय च नमः रस्वाय च वामनाय च नम वृद्धा च समृद्धे च नम आसमे चिराय च नम दुंदुभ्याय च हनन्याय च नम दृष्णवे च प्रमृषाय च ओम नमस्ते रुद्रमण्यवाहुताशवे नम ओम नमस्ते अस्त धन्वे भावभ्यामजते नम या तेश शिवातमा शिव भवावत शिवा सारभ्यात जाते हृद्रशिवातनोहाघोरापकाशिनिं तया नासनुभाषन्तमया गिरिशन्तापे चाकसे या विषं गिरिशन्ताहस्तेः शिवाहां गिरित्रत्रां कुरु मायुगं सपरेशं जगतो समर्भञ्जनम् ॐ मृत्यञ्जयाय रुद्राय नीलकण्ठाय शम्भवेः

శివ శివ ఓకే చాలా బాగుందండి రోజు ఎంతో మంది భక్తులు వచ్చి ఇలాగా సువర్ణ శివలింగేశ్వరుడికి అభిషేకం చేస్తారు చాలా మంది వస్తారమ్మా మంది వచ్చి అభిషేకం చేసుకుని వాళ్ళ కోరికలను వెంటనే నెరవేర్చుకుంటారమ్మా వాళ్ళు వచ్చేసి అభిషేకం వాళ్ళు చూసి మేము మేము భూమండలం మీద గురుగారు బంగారింగాన్ని పెట్టి మమ్మల్ని ధన్యులను చేశాడు మా కనులు ధన్యమైపోయినాయి మేము ధన్యమైపోయినాం అయితే నా జీవితంలో ఇంతవరకు ఈ బంగారిన్ని చూసాను అనుకోలే నేను అదే అనుకుంటున్నాను పూజారి గారు నేను అసలు ఈ రోజు భీమలింగం కవరేజ్ కోసం నేను వచ్చాను అనుకోకుండా దేవుడు నన్ను ఇలాగా సువర్ణ శివలింగం వైపు నడిపించాడు అంతేకాదు పంచామృతాలతో అభిషేకం చేసే మహాభాగ్యం కూడా నాకు కల్పించాడు చాలా మంది అంటారమ్మా ఏమంటారు మా జీవితం ధన్యమైపోయిందమ్మా మీ గురుగారు ధన్యుడు మమ్మల్ని ధన్యులను చేశారు బంగారు శంకరుడు స్వయంగా పరమాత్మ బంగారు స్వరూపమే వెలిసాడనమాట పరమాత్మ యొక్క వీర్యమే బంగారంగా మనకు భూమ మన భూమిలో లభిస్తుంది అలాంటి బంగారలింగాన్ని లక్ష్మీదేవి సదా మూడు పూటల అభిషేకాలు చేస్తది వైకుంఠంలో మరి అందుకనే చాలా మంది మా జీవితం ధన్యమైపోయింది మా జీవితం ధన్యము ఇక మాకు ఇంతకంటే ఏం కావాలనుకుంటారు భక్తులు వచ్చి మాకు ఇంతకంటే ఏం కావాలి స్వామి మీ గురుగారి గారికి కృతజ్ఞతలు చెప్పండి మేము ధన్యులమైనము కృతజ్ఞతలు చెప్పండి చాలా మంది చెప్పేసి వెళ్తుంటాడు అంటమ్మా లయకారుడైన శివుడి గురించి మనం ఎన్నో విన్నామో ఆయన ఎక్కడో ఉంటారు ముఖ్యంగా శ్మశానాల్లో సంచరిస్తూ ఉంటారు కైలాసంలో కూర్చుని ఉంటారని విన్నాం కానీ ఇలా ఈ మహర్షి ఆశ్రమంలో ఇన్ని రూపాల్లో దర్శనం ఇవ్వడం శివుడే అన్ని అన్ని సృష్టి స్థితి లయకారుడు మొత్తం శివుడే